అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు చెల్లించాలని, ఇది ఎన్నికల హామీ అని ప్రభుత్వం ఎప్పుడు చెల్లిస్తుందని రైతు సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీని వెంటనే అమలుపరచాలని వారు డిమాండ్ చేశారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కోతలు జరుగుతున్నాయని, వరి కోతల సీజన్లో పంతొమ్మిది వేల రూపాయలు గిట్టుబాటు ధర ఉండగా పదిహేను వేల రూపాయలు కొనుగోలు చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నిస్తున్నారు. గత ప్రభుత్వాన్ని విమర్శించిన వారు ఇప్పుడు ఎలా ధాన్యం కొనుగోలు విషయంలో చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతుల సంఘం జిల్లా అధ్యక్షుడు ముత్యాల గురునాథం, తంబి రమణయ్య, శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
ఏర్పాటు చేయాలి వెంటనే కొనుగోలు కేంద్రాలు ఇవ్వాలి రైతులకు మద్దతు. ఆ కర్మాగారానికి గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, తెలుగుదేశం ప్రభుత్వాలు కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ ఏ ఒక్కరు కూడా ఆ కర్మాగారానికి గనులు కేటా ఉక్కు బొగ్గులు కేటాయించలేదు. బొగ్గు సరఫరాలో వివక్ష చూపుతూ ఆ కర్మాగారాన్ని నష్టాల పాలు చేస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళు సామెత చెప్తారు, కుక్కను చంపాలంటే దానికి పిచ్చి పట్టిందని ప్రచారం చేయాలంట, తర్వాత చంపాడు. అటు విధంగా కర్మాగారాన్ని నష్టాల్లో తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వెంటనే అసెంబ్లీలో ప్రైవే విశాఖ ఉక్కును ప్రైవేట్ ప్రైవేటీకరణ తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, విద్యుత్ స్మార్ట్ మీటర్లు కానీ, రైతులకు గిట్టుబాటు ధరలు కానీ, తర్వాత మహిళలకు ఇవ్వాల్సిన బస్సుల్లో రా ఉచిత ప్రయాణం, వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిన సంవత్సరం సంవత్సరానికి పది పదిహేను వేల రూపాయల డబ్బులు కానీ, ఇతరితర వెంటనే ఎన్నికల హామీలు కానీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నెరవేర్చాలి. నెరవేర్చుకుంటే ప్రజా సంఘాలు అందరూ ఐక్యంగా పోరాడి దాన్ని నిలదీస్తాం. ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
గత ప్రభుత్వం కౌలు రైతులకి సిఎల్సి కార్డు ఇస్తానని చెప్పి కిరణ్ కుమార్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినట్టుగా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది కౌలు రైతుల సంఘం. అయితే అది పెడచెవిన పెట్టి ఈ పరిస్థితుల్లో మనకి ఈ ఎట్టు పరిస్థితుల్లో ఉన్న కౌలు రైతుకు న్యాయం చేయలేదు. నూటికి డెబ్బై ఐదు మంది కౌలు రైతులు ఆధారపడి కౌలు మీదే బతుకుతున్నారు. వ్యవసాయ కార్మికులు కూడా ఈ మధ్యకాలంలో కౌలు రైతులు చేయటం జరిగింది. దానికని ప్రభుత్వం వైపు నుంచి కౌలు రైతులకి ఎలాంటి ఏ పక్షాన కూడా వాళ్ళకి న్యాయం జరగటం లేదు. దానికని మేము కౌలు రైతుల సంఘం రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాము. అయితే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులందరినీ కూడా రక్షిస్తామని చెప్పడం జరిగింది. కౌలు రైతుల రక్షణ జరగలేదు. ఈ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు సిక్స్ సూపర్ సిక్స్ పథకాలని అమలు జరుపుతున్నారు. దాంట్లో ఇప్పటికీ ఒక్కటి కూడా పథకాన్ని పూర్తిగా అమలు జరపడం లేదు. తెలుగుదేశం అధికారంలోకి రాకముందు లోకేష్ బాబు గారు మీటింగ్కి వచ్చినప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, మేము చూసుకుంటాం, తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ మాటలు పెడచెవన పెట్టి ఏం చేయాలని చూస్తున్నారో మీటర్లు పెట్టేదానికి పన్నాగాలు పడుతున్నారు. దానికని మేము ఖచ్చితంగా మీటర్లు పెట్టేదానికి అన్ని సంఘాలోళ్ళు రైతాంగం అందరూ కూడా కలమేల్కొని మీటర్లు పెడితే తప్పనిసరిగా వాటిని అడ్డుకునేదానికి మీరందరూ కూడా తోడ్పడతారని చెప్పి, అడ్డుకోకపోతే వ్యవసాయం నిర్వీర్యమైపోద్దని చెప్పి ఆ రకంగా రైతు సంఘం, కౌలు రైతుల సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం అందరి మీద ఈ భారం పడుతుందని చెప్పి మేము ప్రజలకి విన్నవిస్తున్నాం.
స్మార్ట్ మీటర్లని గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యతిరేకించింది. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట సచివాలయంలోనే పెట్టుకోవడానికి సిద్ధపడింది. ఈ స్మార్ట్ మీటర్లు అంటే కానీ పెడితే గత రెండు వేల సంవత్సరంలో ఆరు నెలల పాటు విద్యుత్ ఉద్యమాన్ని వామపక్షాలు ఐక్యంగా పనిచే పనిచేశాయి. అదే ఆ ఉద్యమంతో ముగ్గురు బలిదానం ఇచ్చి తొమ్మిదేళ్ల పాటు చంద్రబాబుని కుర్చీకి దూరం చేశాము. అదే తరహాలో ఈసారి కూడా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని మా వామపక్ష పార్టీలు, ఈ ప్రజా సంఘాలు కలిసి పనిచేసి మళ్ళా ఉద్యమాన్ని చేస్తాము. కాబట్టి స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా ఉద్యమం మాత్రం మేము చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ కాలువలు ఈ మధ్యకాలంలో పూడికలు తీయక, ఈ గత ప్రభుత్వం టైంలో తీయక అవి అట్నే బీడుపడి మా కనీసం కూలీలకు కూడా పని లేని పరిస్థితి ఏర్పడింది. దాని మీద ఈ ప్రభుత్వం ఉపాధి హామీని మేము గట్టిగా అమలు చేస్తాం, పనులు కల్పిస్తామని చెప్పని చెప్తుంది. దాన్ని అమలు చేయాలని, ఆ కాలువల్ని ఇతర ఇతర పనులు కూడా కల్పించి వ్యవసాయ కార్మికులకి ఈరోజు పనులు కల్పించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.